కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మొన్న బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడు అయినటువంటి సురేందర్ రెడ్డి గారిని, అదేవిధంగా మండల కాంగ్రెస్ నాయకులని, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఎమ్మెల్యే గారిని ఖబర్దార్ అని మాట్లాడడం జరిగింది. ముందుగా నేను నరేందర్ గారికి, ఆయన భాషకు నరేందర్ గారు కూడా అనాలా అనొద్దా తెలుస్తలేదు. అరే అరే, అది ఏం భాష? మీరు రాజకీయంగా మరి ఎంతో ఉండొచ్చు, మరి మాతో చెప్పించుకుంటే కర్మ మీకు వచ్చిందంటే మీరు ఎంత అదృష్టవంతులా దురదృష్టవంతులా అది మీకే వదిలేస్తున్నాం. మీకు నరేందర్ గారికి నేను చెప్తున్నాను, సురేందర్ గారు 2009లోనే మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీకి రాజకీయానికి రావడం జరిగింది. అప్పుడు మీ ఎమ్మెల్యే గారు, మీరు అనుకున్న ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గౌడ్ గారు అసలు లేనే లేరు, మహబూబ్నగర్లో లేరు, ఎక్కడున్నాడో ఏడున్నాడో ఏం ఉద్యోగం చేస్తుండో ఎవరికి తెలియదు. 2014లో తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత 2014లో ఎలక్షన్కి రావడం జరిగింది. మరి మేము అంటున్నాం, మీరు మీ నాయకుడు ఎమ్మెల్యే పెట్టిన భిక్ష భిక్ష అని చెప్తున్నాం. మీ ఎమ్మెల్యేకే, మీరు అనుకున్న ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ మినిస్టర్ స్థాయికి ఎదిగిన వ్యక్తికే సురేందర్ రెడ్డి గారు ఆ రోజు భిక్ష పెట్టిండ్రు. ఆ రోజు అన్నారు నాయకులు, ఎక్కడోన్నో తీసుకొచ్చి గెలిపిస్తున్నాడు సురేందర్ రెడ్డి అని అంటే కూడా ఆయన అట్లా అనుకోలే, మీ నాయకుడు చాలా మంచోడు, మహబూబ్నగర్కి ఎంత అందరికి మేలు చేస్తాడు, బీసీలకు మేలు చేస్తాడు అని తీసుకొచ్చి ఆయననే గెలిపించిండు. కానీ మీరేం ఈరోజు ఆయననే ఈయనని గెలిపించాను మీరు అంటున్నారు. ముందుగా అప్పుడు జెడ్పీటీసీ ఎలక్షన్లు వచ్చినాయి. నరేందర్ గారు కూడా అప్పుడు బీజేపీ అభ్యర్థి. బీజేపీ అభ్యర్థి ఉన్నప్పుడు మరి స్థానికుడు అయినటువంటి మీరు నరేందర్ గారికి మరి సురేందర్ రెడ్డి గారు ఆయన పోటీచ్చి నిన్ను మూడో స్థానానికి మడత పెట్టి కొట్టిండు, అది నువ్వు గుర్తు పెట్టుకోవాలి. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు సురేందర్ రెడ్డి గారు ఎక్కడోడు ఏటోడు అవుట్ ఆఫ్ మండల్ అంటున్నావు. మరి అవుట్ ఆఫ్ మండల్ ఉన్నప్పుడు నీ మీద పోటీ చేసినప్పుడు నువ్వు స్థానిక నాయకుడు అయి ప్రజాదరణ పొందిన వ్యక్తి అయితే నీకు మరి ఎందుకు ఓడగొట్టినో, మూడో ప్లేస్కి ఎందుకు ఓడిపోయినావు, అది నీ ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత జెడ్పీటీసీ ఎలక్షన్లు అయిపోయినాక ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తే జెడ్పీటీసీకి ఎంత ఓట్ బ్యాంక్ వచ్చిందో ఎమ్మెల్యే కూడా అప్పుడు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని కాదని మీ శ్రీనివాస్ గౌడ్కు ఇదే జెడ్పీటీసీ ఉన్న సురేందర్ రెడ్డి గారు ఆ రోజు మీకు ఓట్లు వేపిస్తే మీ ఎమ్మెల్యే అయి మహబూబ్నగర్లో ఉనికిని చాటుకొని అంచెలంచెలు అంచెలంచెలు వేల కోట్లకు అధిపతి అయిన వ్యక్తి మీ శ్రీనివాస్ గౌడ్. మీరు ఈరోజు ఏమంటున్నారంటే నరేందర్ గారు ఆయన అవుట్ ఆఫ్ మండలోడు అన్నదానికి మీకు రెండే మాటలు మాట్లాడుతున్నాను. అవుట్ ఆఫ్ మండలోడు అయితే ఆస్తులు ఎంత ఉన్నాయి, ఎంత ఉన్నాయి అంటే మరి మీ శ్రీనివాస్ గౌడ్ ఆస్తులు ఎంత ఉన్నాయో మీకు తెలుసా? ఆయన వ్యాపార పరంగా ల్యాండ్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని ఒక 4 రూపాయలు సంపాదించవచ్చు. ఆ సంపాదించిన పైసలు కూడా నేను పుట్టిన నాకు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన గడ్డ హన్వాడ గడ్డ అని చెప్పి ఈరోజు ఎవరు బతికినా ఎవరు చచ్చినా సచ్చిన వాళ్ళకి కానీ హాస్పిటల్లోకి ఏమైనా ఇబ్బంది ఉంటే ఆర్థిక సాయం చేస్తున్నారు. మీకు కావాల్స్తే ప్రతి ఊర్లో అడుగు. ఇంతకుముందు మా నాయకులు చెప్పిన ఎక్కువ లోతు వద్దు, మీకు రెండే మాటలు చెప్పాలి. సచ్చిన వారికి ఎంతమందికి సాయం చేస్తున్నాడో అనుకోండి. 2009 నుంచి ఇప్పటి వరకు హన్వాడ మండలంకి ఆయన ఎంత చేయాలని చేస్తున్నాడు. అయినా కూడా అధికారంలోకి వచ్చిన మీ నాయకుడు గెలిపించిన కొన్ని రోజులకే ఆయన ఎక్కువ వనవాసం పాలు పట్టిస్తే 10 ఏళ్ళు కూడా దూరం ఉండి మళ్ళీ వచ్చి మీ నాయకుని వనవాసం పట్టించి మళ్ళీ హన్వాడలు తిరగలేనని చెప్పి శపథం చేసుకొని గుండె మీద ఒట్టేసుకొని అందరినీ ఒకటిగా చేసి మా గౌరవ ఎమ్మెల్యే గారిని గెలిపించడం జరిగింది. మరి మీరా మా నాయకుడి గురించి మాట్లాడేది? కొంతమంది అంటున్నారు వార్డు మెంబర్లు ఎవరు గెలున్నారు, గెలుస్తారు. ఈసారి ఎలక్షన్లో మీరు పోటీ చేయండి, వార్డు మెంబర్ చేస్తారా, ఎంపీటీ చేస్తారా, జడ్పీ చేస్తారా, నరేంద్ర గారు మీకు తెలుసు. మీరు ఏకైక ఒక్కరినే పేరు తీసుకొని మాట్లాడితే అది సబబు కాదు. మా ఎమ్మెల్యే గారిని కూడా మీరు ఖబర్దార్ అని మాట్లాడుతున్నారు. ఏంది నువ్వు చేసిన పని ఖబర్దార్ అని మాట్లాడడానికి? ఆ రోజు నువ్వు స్థానికుడు అయి ఉండి మా అన్నలో టీఆర్ఎస్కి టికెట్ తీసుకుంటుంటే ఈరోజు మీ శ్రీనివాస్ గౌడ్ ఇక్కడికి వస్తేనా? మరి ఏమైంది? జడ్పీ చేసినావు, హన్వాడ మండలంలో నీకు ఒకసారి అవకాశం ఇచ్చారు, మళ్ళీ అదే హన్వాడ మండలంలో నువ్వు అవుట్ ఆఫ్ మండలం అనుకున్న వ్యక్తి మీద కూడా కొట్టారంటే నీ మీద ఏముందో, మరి నీ ప్రజాదరణ ఎంత కోల్పోయినావో అది నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మాటలు మాట్లాడబోయే ముందు ఒక ఎమ్మెల్యే స్థాయిని మాట్లాడే స్థాయి మీది కాదు. రాజ్యాంగం ఉంటుంది, ఎక్కడైనా పోటీ చేసుకోవచ్చు, ఏడైనా చేయొచ్చు అని. మరి అంత అనుకుంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కొండారెడ్డిపల్లికి వెళ్ళి పోయి కొడంగల్ పోయి గెలిచి రోజు సీఎం స్థాయిలో కూర్చుని మన తెలంగాణ రాష్ట్రాన్ని శాసిస్తున్నాడు. మరి మీరు మాట్లాడితే రాజ్యాంగం గురించి తెలిసి మాట్లాడుతున్నారా, అధికారం లేక మాట్లాడుతున్నారా, కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నారా మీరు తెలియాలి. కానీ ఇంకోసారి మా నాయకుడు సురేందర్ రెడ్డి గారిని ఏమన్నా మాట్లాడితే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకరే కాదు, వేల మంది ఉన్నారు ఆయన కార్యకర్తలు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరిని ఆయననే కాదు ఇంకెవరైనా ఒక నోరు తెరిచి మాట్లాడితే మీ అరాచకాలు సాగవు. మీరు చేసిన ఇన్ని రోజుల పాలనలో ఇంతకుముందు చెప్పిన మా శ్రీశైలం చెప్పినట్లు నన్ను మీ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు మా మున్మోషన్లకు వస్తే కరెంట్ ఇవ్వలేదన్న పాపానికి 8 రోజులు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి, ఈ పోలీస్ స్టేషన్లో ఈడ కూర్చోబెట్టి డిఎస్ ఆఫీస్ కాడ తిట్టిన రోజులు ఉన్నాయి. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు కానీ, మా సురేందర్ రెడ్డి గారు కానీ, మేము కానీ ఒక్కడొక్క పోలీస్ కేసు పెట్టకుండా మీ దగ్గర రాకుండా మీ పని మీరు హాయిగా చేసుకోండి, మేము ప్రజాపాలన అందిస్తున్నాం, ప్రజలకు అవసరమైన పనులు చేస్తున్నాం అని చెప్తున్నాం. కానీ మీరేమో ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఏం పీకలేక ఏకలేక మీరు ఎక్కడ ఏం తిగలేసి మాట్లాడుతున్నారు. దయచేసి మీరు నోరు అదుపులో పెట్టుకోండి. ఇంకొకసారి మా నాయకుడిని కానీ ఏమని అంటే మాత్రం ఖచ్చితంగా మీరు తగిన శాస్త్రం మీకు జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాను.